బాబాయ్ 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 అరిచేస్తుందండి, పప్పలు పెట్టట్లేదని డ్యూటీ చేసేస్తున్నాను నేనని చెప్తుంది. అమ్మాయి అమ్మాయి ఎవరు వచ్చారు ఇంటికి? అమ్మాయి అమ్మాయి ఇంటికి ఎవ్వరు రాకపోయినా సరే నేను అరిచేస్తున్నాను అని చెప్పడానికి. పడిపోతావు పడిపోతావు, మంచం మీద ఉన్నావు కదా పడిపోతావు. పప్పలు ఎలా తింటావు చెప్పు. మో పప్పలు ఎలా తింటావు? అది తర్వాత పప్పలు ఎలా తింటావు చెప్పు. అమ్మో ఎలా తింటావా? ఎలా తింటా ఎలా తింటావు మళ్ళీ చెప్పు. ఇక అడుగుతున్నారు ఫోన్లో అడుగుతున్నారు, ఎలా తింటావు? మో ఎలా తింటా పప్పలు ఎలా తింటావు? ఫోన్లో అడుగుతున్నారు చెప్పు. ఎలా తింటావు ఎలా తింటావు చెప్పవా? చెప్ప. పప్పలు వద్దా నీకు? పప్పలు వద్దా? కావాలా మరి చెప్పు, ఎలా తింటావు చెప్పు.